అందరికీ శుభోదయం. Kusuma Kumari J Amma videos at Kusuma nine nine seven. మరి ఈరోజు మనం అలనాటి పాటలు నేటి తరం వాళ్ళకి, చంటి పిల్లలకి పాలు కానీ ఉగ్గు కానీ ఏదైనా ఆహార పదార్థం కానీ పెట్టినప్పుడు అవి తేలికగా జీర్ణం అవటానికి పెద్దవాళ్ళు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటూ ఉంటారు. అంటే ఏమిటి? ఈ పదార్థం జీర్ణం అవటం ఏమంత కష్టం కాదు అని. అంటే వాతాపి అంటున్నాం కదా, అంటే అగస్త్యుని పొట్టలోని వాతాపి జీర్ణమైనట్టుగానే ఈ చిన్ని పొట్టలోని పదార్థం కూడా జీర్ణం అయిపోవాలని అని కోరుతూ చెప్పేటువంటి వాక్యాలు అన్నమాట. మంత్రంలాగా పనిచేస్తూ ఉంటాయి. దాంతో పిల్లలకి మొత్తం జీర్ణం అయిపోతుంది, తాము తిన్న తా తిన్నా కానీ తాగినా కానీ అటువంటి పదార్థం అనేది. ఈ వాతాపి జీర్ణం గురించి, అగస్త్యుని గురించి మరో కథలో ఆ విషయం చెప్పుకుందాం. ఉగ్గు జీర్ణం. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, గుర్రం తిన్నా గుగిళ్ళు జీర్ణమై, ఏనుగు తిన్నా వెలక్కాయ జీర్ణమై, భీముడు తిన్నా పిండి వంటలు జీర్ణమై, అర్జునుడు తిన్నా అప్పాలు జీర్ణమై, అబ్బాయి తాగిన పాలు ఉగ్గు జీర్ణమై, కుందిలాగా కూర్చుని తాబేలాగా ప్రాకి లేడిలాగా లేచి కుందేరులా మా బాబు పరుగులు పెట్టాలి. ఇలా పాడుతూ ఉంటారన్నమాట. వాళ్ళతో వాళ్ళ పొట్ట మీద రాస్తూ ఆ ఉగ్గు పోసినప్పుడు లేదా ఏదన్నా కొంచెం పెట్టినప్పుడు అట్లా రాస్తారనమాట. సో ఇది దీని గురించి. ఇలా మనం మంచి మనసుతో చెప్పడం వల్ల వాటి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అవుత దానికి వస్తుందన్నమాట. దాంతో రిజల్ట్, గుడ్ రిజల్ట్ అనేది జరుగుతుందని మన నమ్మకం. నమ్మకమే కాదు, జరిగి తీరుతుంది కూడాను. అది మంచి మనసుతో చక్కగా కనుక మనం ఇలాంటివి చేసి నమ్మకంతో చేస్తే తప్పకుండా జరిగి తీరుతాయి, తరాల నుండి జరుగుతున్నవే. పిల్లలకి స్నానం చేయిస్తూ కూడా ఇవన్నీ కూడా పాడుతూ ఉంటారనమాట. పాడుకున్న తర్వాత అంటే నలుగు పెడుతూ ఉంటారు కదా, నూనె రాసి ఆ పెట్టే టైంలో చక్కగా ఆ పిల్లల అంగాలను కదిలిస్తూ, చేతుల్ని కాళ్ళని ముడుస్తూ సాగదీస్తూ ఎక్సర్సైజ్ లాగా అనమాట చేస్తూ అలా పాడుతూ కూడా ఉంటారు. దీనికి పాపాయి కానీ బాబు కానీ కదలికలు భలే ఉంటాయి, నవ్వుతూ ఉంటారు చక్కగా. వాటిని మనం చూస్తుంటే ఎంతటి ఆనందం, భగవంతుని వాళ్ళలో చూస్తున్నట్టుగా కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. సరే, మరి స్నానం చేయించటం, అలంకరణ చేయటం. ఇప్పుడు కృష్ణుడు అలంకరణ గూర్చి మనం చెప్పుకున్నాం కదా. మరి మా అంతా అయిపోయిన తర్వాత మనం చక్కగా పౌడర్ రాస్తాము, బొట్టు పెడతాము, కొన్ని రోజులకి అదే కాటికి పెడతాం, కొన్ని రోజులకి తలకాయ కూడా దువ్వుతాం కదా. ఎప్పటికైనా సరే ఎటువంటి వారికైనా సరే దిష్టి అనేది తల్లి తల్లి కానీ పెద్దవాళ్ళు కానీ అమ్మో దిష్టి తగిలింది అని ఏదో రకంగా దిష్టి తీస్తూ ఉంటారు కదా. దీంట్లో మనం మంత్రపూర్వకంగా కూడా ఇలా చెప్తారు. మన స్నానం చేయించగానే కానీ లేదా ఇట్లా అలంకరణ చేయంగానే కానీ కొన్ని చెప్పేవి కొన్ని ఉన్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడు దిష్టి. అంగరక్ష ఆదిరక్ష దివ్యరక్ష దీపరక్ష చిన్నినా అమ్మాయికి శ్రీరంగరక్ష. అబ్బాయి అయితే చిన్నినా అబ్బాయికి శ్రీరంగరక్ష. ఇది దిష్టి అన్నమాట. అది వాళ్ళ చుట్టూతో తిప్పేసి ఆ కాటికని ఎక్కడొక్కడ అరికాల్లోనో ఎక్కడొక్కడ మనం పెట్టుకోవటమో వాళ్ళకి పెట్టటమో జరుగుతూ ఉంటుంది. నల్ల చుక్క పెడుతూ ఉంటారు కదా పిల్లలకి దిష్టి చుక్క అని, అది దిష్టి తగలకుండా అన్నమాట. అది వారిని పొగిడితే ఎవరన్నా ఆ పవర్ వీళ్ళకి రాకుండా బ్యాడ్ అనమాట, నెగిటివ్ ఎనర్జీ సోకకుండా పెట్టేటువంటి చుక్క ఈ పాట మంత్రం పాడుకోవటం అన్నమాట. మరొకసారి అంగరక్ష ఆదిరక్ష దివ్యరక్ష దీపరక్ష చిన్నినా అబ్బాయికి శ్రీరంగరక్ష. ఇవన్నీ రక్షణ అన్నమాట మన పిల్లలకి. ఆ తర్వాత పెద్దలకి కానీ పిల్లలకి కానీ స్నానం చేయించిన తర్వాత చిన్నపిల్లలప్పుడు మన పెద్దవాళ్ళు నేర్పి ఉంటారన్నమాట. లేదా తర్వాత పెద్దవాళ్ళు మన మనల్ని కలిసినప్పుడు, మనం పెద్దవాళ్ళని కలిసినప్పుడు వాళ్ళు ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆ రక్ష మంత్రం మనం చెప్పుకుందాం. ఒకటే ఒక లైన్ ఉంటుందన్నమాట. శ్రీరామ రక్ష నూరేళ్ళ ఆయుష్. ఇది అందరు వినే ఉంటారు. స్నానం చేయించిన తర్వాత ఆ చెంబులో నీళ్లు చుట్టూ తిప్పి, తల చుట్టూ తిప్పి కింద పోసేసి అమ్మ కాలిగోటి నుంచి బొట్టులాగా పిల్లవానికి పెడుతూ ఉంటుంది, లేదా పిల్లకి పాపాయికి పెడుతూ ఉంటుంది. ఇది ఎన్ని ఏళ్ళు వచ్చినా సరే అమ్మకి పిల్లలే కదా, వాళ్ళకి స్నానం చేయిస్తూ పెద్ద నాకు కూడా నడిచే సమయంలో సమయంలో పడుకో పరిగెత్తే సమయంలో ఎప్పుడైనా సరే చేయించి ఇలా ఆశీర్వదిస్తూ ఉంటారు. శ్రీరామ రక్ష నూరేళ్ళు ఆయుష్. సరే, ఇది బాగానే ఉంది. కానీ కొంత వయసు వచ్చేటప్పటికి మనతో పాటు మన చుట్టూ ఉండే ప్రపంచం కూడా చక్కగా ఉండాలి. అందరూ చల్లగా ఉంటే మనం కూడా చల్లగా ఉంటాం అని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అటువంటి సమయంలో మనం చెప్పుకునేవి సాధారణంగా అందరూ చెప్ప చెప్పుకోవాల్సింది శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. అది ఇంకా నూరేళ్ళ ఆయుష్ అనేది తగ్గిపోతుంది పెద్దాళ్ళైనాక, అంతా మనకు తెలుస్తూ ఉంటుంది ప్రపంచం అంటే ఏంటి, అందులో మనం ఏమిటి అనేది. అటువంటి సమయంలో మాత్రం శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. అది అందరికీ ఆ శ్రీరాముడే ఉన్నాడు, ఆ పరమాత్మే మనల్ని కాపాడుతూ ఉంటాడు జగత్తంతటిని అని అలా మనం ఆశీర్వదిస్తూ ఉంటాము,
ఆశీర్వచనాలను పొందుతూ ఉంటాం.
ఇక పిల్లవాడికి మనము అలంకరించే సమయంలో మరి చేతులతోనూ వాటితోనూ మనం టచ్ చేస్తూ ఈ మాట, ఇలాంటి పాట చెప్తూ ఉంటాం. చేత వెన్న ముద్ద పద్యం అనుకోండి, పాట అనుకోండి, ఏదైనా అనుకోండి, చాటు అనుకోండి. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మలతాడు పట్టుదట్టి సందిట తాయెత్తులు సిరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను నే చేరి కొలతూ.
ఇది మనం పాడు పిల్లల్ని ఆడిస్తూ పాడుకోవటానికి వీలుగా ఉంటుంది, పిల్లలకి నేర్పటానికి వీలుగా ఉంటుంది, లేదా దేవుణ్ణి భక్తిపూర్వకంగా ఆ కృష్ణుని తలుస్తూ కూడా మనం పద్యం పాడుతున్నట్టుగాను ఉంటుంది అన్నమాట. ఇన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి ఈ పద్యం అన్నమాట. ఇది మరొకసారి చెప్పుకుందామా? చేత వెన్న ముద్ద పద్యం చెప్పు బాబు అని చెప్పిస్తారు కదా పిల్లల చేత. పాప అయితే పాపాన్ని పాడుకోండి, పాటల్లో బాబు అని వచ్చినప్పుడు పాటాన్ని మార్చుకోండి. ఏ పాట అయినా సరే పనికొచ్చే పిల్లల కోసం పాడుకునే పాటలను చెప్పుకున్నాం కదా, అందుకని ఓకేనా. మరొక్కసారి చేత వెన్న ముద్ద. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మరతాడు పట్టుదట్టి సందిట తాయెత్తులు సిరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను నే చేరి కొలతూ. ఇది షార్ట్గా పలకచ్చు, దీర్ఘాలు పలకచ్చు, వారి వారి సమయాన్ని బట్టి వారి వారి విశదంగా మాట చక్కగా గీతాలాపన చేసుకునే విధంలో దీన్ని మనం పాడుకోవచ్చు. ఇది ముఖ్యంగా కృష్ణయ్యని, చిన్ని కృష్ణయ్యని వర్ణిస్తూ చెప్పడం అన్నమాట. ఆయన చేతిలో ఏముంది, చేతికి ఏముంది, మొలలో ఏముంది, ఎలా కట్టారు, ఏమేమి కట్టారు అనేది చిన్ని కృష్ణుని మనం భక్తిపూర్వకంగా చూసుకుంటూ మన ఆలోచనలతో ఆ విగ్రహాన్ని మన మెదడులో మెదులుతుందన్నమాట, మన హృదిలో మెదులుతుంది. అలా తలుచుకుంటూ చూసుకుంటూ అలా పూజ్యభావంతో పాడుకునేటువంటి ఒక పద్యం.
తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం పాడుకుందామా? తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం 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 తాండవ కృష్ణ తారంగం వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం చిన్మయ రూపా తారంగం చిద్విలాస తారంగం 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 తాండవ కృష్ణ తారంగం వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం యశోద కృష్ణ తారంగం అల్లరి కృష్ణ తారంగం గోకుల కృష్ణ తారంగం గోపాల కృష్ణ తారంగం వెన్న దొంగ తారంగం చిన్ని కృష్ణ తారంగం మురళీ కృష్ణ తారంగం రాధాకృష్ణ తారంగం రమణీ కృష్ణ తారంగం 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 తాండవ కృష్ణ తారంగం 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 తాండవ కృష్ణ తారంగం. ఇక్కడ తారంగం అంటే తాళం వేస్తూ అనమాట. రెండు చేతులు చప్పట్లు కొడుతూ పాడతాం కదా, అలా చప్పట్లు కొట్టడం అనేది పిల్లలకి నేర్పచ్చు అన్నమాట. అది చూస్తూ వాళ్ళు కూడా చేతులు కదిలిస్తూ నేర్చుకుంటూ ఉంటారన్నమాట భంగిమలు. ఇది తాళం తారంగం తారంగం పాట. అంటే
ఈ ఈ పాటలోని అక్షరాలు కృష్ణ అనొచ్చు, అంటే కీ కీ కింద రావత్తు పలుకుతాం, లేదా కృష్ణ అని కూడా పలకచ్చు. ఇది మన వాడుక భాషలో ఉన్నటువంటి పదాలు, ఎవరికి వీలైనట్టుగా వాళ్ళు పలుకుతూ ఉంటారు. అలాగే ప్రతి రెండు లైన్లకు ఒకసారి ఈ తారంగం తారంగం అనే చరణాన్ని మళ్ళా పాడుతూ ఉంటే ఇంక మరింతసేపు ఆ పిల్లలతో గడిపినట్టు ఉంటుందన్నమాట. అది సమయభావం కనుక అంటే షార్ట్గా కొంతవరకు పాడుకుందాం అంటే ఎన్ని చరణాలు లేదు అన్ని చరణాలు పాడుకోవచ్చు. మొత్తానికి కొన్ని చరణాలు నేను పొందుపరచడం జరిగింది, ఇది అందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో.
ఇలా పిల్లల చేత చేతులు కదిపిస్తాం కదా, అలాగే మరి గట్టిగా అదింపెట్టి కొడితే చప్పట్లు కూడా మోగుతాయి కదా, మరి వాటినే తాళం అంటాం. మరి మరి అది కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది కదా, అంటే హ్యాండ్ మూమెంట్స్ అలవాటు అవుతాయి. చేతులు ఎలా కదల్చాలి, ఎలా చేస్తే ఏమవుతుంది, సౌండ్ ఎలా వస్తుంది అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. వినికిడి కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అది అది పాడుకుందామా? వాళ్ళతో వాళ్ళు ఎదురుకుండా మనం పాడుతూ ఇలా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు కదా. పాడేద్దాం రండి.
చప్పట్లోయ్ తాళాలోయ్ దేవుడి గుడిలో బాజాలై, పండ్లు ఫలము దేవుడి కోయ్, పాలు ఉగ్గు పపాయి కోయ్. చెప్పుకుంటూ పోతే చాలా పాటలే ఉన్నాయి. పిల్లలతో ఇంటరాక్షన్ పెంచుకోవచ్చు, చక్కగా అన్నీ వస్తాయి. అది రాలేదు ఇది రాలేదు వాళ్ళకి అని అనుకోవటానికి లేదు, మంచిగా వస్తాయి. మరి నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం, బాయ్.